ఒకటి. పెళ్లి అనేది ప్రేమ పైన మాత్రమే కాదు, నమ్మకం, పరస్పర గౌరవం పైన నిలుస్తుంది. రెండు. భార్య భర్తలు ఒకే రథంలోని రెండు చక్రాలు కావాలి, క్రమంగా సాగిపోవాలి. మూడు. మీ జీవిత సఖుడి బలహీనతలను అంగీకరించి బలమైన తోడుగా నిలవాలి. నాలుగు. సంకర్షణలో అర్థం పైన నిలవండి, గెలుపు కంటే సమాధానానికి ప్రాధాన్యత ఇవ్వండి. ఐదు. ప్రేమ అంటే కేవలం అనురాగం కాదు, పరస్పరం కోసం త్యాగానికి సిద్ధపడటం. ఆరు. అడుగడుగునా మరొకరిని లేవనెత్తే సహచరత్వం నిజమైన భాగస్వామ్యం. ఏడు. శాంతి, విశ్వాసం పైన కుటుంబం స్థిరంగా ఉంటుంది. ఎనిమిది. ఒకరినొకరు ప్రేమతో అంగీకరించాలి, మార్పులు చేయడానికి ప్రయత్నించకండి. తొమ్మిది. పరస్పరం ఆనందంగా ఉండటానికి కృషి చేయండి. పది. భార్య భర్తలుగా ఒకరికి మరొకరికి ఆశయాలకు బలం ఇవ్వాలి. పదకొండు. మీ సఖుడి పట్ల అండగా నిలవండి, అది మీ మీద బాధ్యత. పన్నెండు. నిజాయితీపూర్వక సంభాషణ అన్యోన్యతను పెంచుతుంది. పదమూడు. చిన్న చిన్న సంతోషాలను ఆస్వాదించండి, అవే బంధాన్ని బలపరుస్తాయి. పద్నాలుగు. పెళ్లిలో సంతోషం ఆశ లేకుండా ఇవ్వడంలోనే ఉంటుంది. పదిహేను. అవగాహనలో వంచనకు స్థానం లేదు, కలహాన్ని వదిలి ముందుకు సాగండి. పదహారు. ప్రియ స్నేహితుడిగా ఆప్యాయతతో మెలగండి. పదిహేడు. సంపూర్ణమైన అనుభూతి అంటే త్యాగం, అర్ధన మనసుకి శాంతి ఇవ్వడం. పద్దెనిమిది. పెళ్లిలో నిజమైన ప్రేమ అంటే పరస్పరం వ్యక్తిగత స్వభావాలను గౌరవించడం. పంతొమ్మిది. ఇగోని విడిచిపెట్టడం మాత్రమే పెళ్లిలో ఆనందం తెస్తుంది. ఇరవై. పెళ్లి జీవితం ఆధ్యాత్మికంగా ఎదగటానికి మార్గం కావాలి. ఇరవై ఒకటి. భార్య భర్త ఒకరికి మరొకరు స్ఫూర్తిగా నిలవాలి. ఇరవై రెండు. సంక్షేమం, అభివృద్ధి లక్ష్యాలు కలిసి మెలసి ఉండాలి. ఇరవై మూడు. కష్టం సమయాల్లో కలిసి నిలబడండి, అది మీ బలానికి సూచకం. ఇరవై నాలుగు. పెళ్లి అనేది పోటీ కాదు, కలిసి ముందుకు సాగే ప్రయాణం. ఇరవై ఐదు. కష్ట సమయాల్లో ప్రశాంతంగా ఉండండి. ఇరవై ఆరు. నిజమైన భాగస్వామి బలహీనత సమయంలో లేవనెత్తుతాడు. ఇరవై ఏడు. భర్త లేదా భార్య అభిప్రాయాన్ని గౌరవించండి, ఇది ప్రాధాన్యం పొందుతుంది. ఇరవై ఎనిమిది. మీ ఇంటిని శాంతితో, ప్రేమతో నింపండి. ఇరవై తొమ్మిది. సఖుడికి సమయం, మనసు అంటే పైనగా ప్రాముఖ్యం ఇవ్వండి. ముప్పై. ప్రేమను ఆత్మానురూపంగా చూడండి. ముప్పై ఒకటి. అనుకోకుండా మీ భాగస్వామికి స్వేచ్ఛ ఇవ్వండి. ముప్పై రెండు. పెళ్లి జీవితం అనేది కష్టాలను పరిష్కరించడంలో అన్యోన్యంగా ఉండాలి. ముప్పై మూడు. విశ్వాసం, అంకితభావం మంచి సంసారం యొక్క బలమైన పునాది. ముప్పై నాలుగు. ప్రతి క్షణం ప్రేమ, వివేకంతో ముందుకు నడపండి. ముప్పై ఐదు. మీ జీవిత సఖుడిపై పూర్తి నమ్మకంతో ఉండండి. ముప్పై ఆరు. గతాన్ని పక్కన పెట్టి ప్రస్తుతాన్ని ముందుకు తీసుకెళ్ళండి.
ముప్పై ఏడు. సంసారాన్ని మధురమైన జ్ఞాపకాలు తీర్చిదిద్దాలి. ముప్పై ఎనిమిది. మీ సఖుడి ఆనందాన్ని మీ ఆనందంగా భావించండి. ముప్పై తొమ్మిది. ప్రతిరోజు ప్రేమను మరింతగా పెంచుకోండి. నలభై. ప్రేమ, గౌరవం, పరస్పర అభివృద్ధితో సజీవంగా ఉండే సంసారం యాత్ర పవిత్రంగా ఉంటుంది.